నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజా, గృహవాస్తు సిద్ధాంతిని. చాలామంది పడమర దక్షిణం హద్దు చేసి ఇల్లు కడుతున్నారు. ఇది శాస్త్రరీత్యా చాలా తప్పు. ఎందువల్లంటే దక్షిణం ఉండేవాడు యముడు, యమధర్మరాజు. ఆ పక్క స్థానం అది పిశాసి భాగం వదలకుండా హద్దు చేసి కట్టడం వల్ల యముడు వల్ల అనారోగ్యాలు, అప్పుల పాలు అవుతారు. పక్కింటి స్థలం కూడా వాస్తులో నీ కింద పడుతుంది. కాబట్టి దక్షిణము హద్దు చేసి ఇల్లు కట్టకూడదు. పడమర అది శని ఆధిపత్యం వహిస్తాడు, వరుణుడు ఆధిపత్యంలో ఉంటాడు. కాబట్టి ఆ పక్క హద్దు చేసి కట్టడం వల్ల యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ బజారు కానీ ఆ పక్క ఉండే ఖాళీ స్థలం కూడా మీ కింద పడి పడమర దక్షిణము ఉత్తరము తూర్పు కంటే ఎక్కువ స్థలాలు అయిపోతాయి. ఎందువల్లంటే వాస్తులో చెప్పింది ఏంటంటే హద్దులు లేకుండా ఇల్లు కట్టడం వల్ల పక్కింటి కూడా మీ కిందకి పడద్ది, పక్కింటి వాళ్ళ దోషాలు కూడా మీకు వర్తిస్తాయి అని పురాతన గ్రంథాలు చెప్పి ఉన్నది. కాబట్టి హద్దుల మీద ఇల్లు కట్టకూడదు. కనీసం ఒక అడుగు వదిలిపెట్టి పహరీ గోడ నిర్మించుకొని ఇల్లు కట్టుకోవటం వల్ల ఆయు ఆరోగ్యాలు అన్నీ బాగా ఉంటాయని పురాతన గ్రంథాలు చెప్పి ఉన్నది. గాలిలో దీపం మాదిరిగా గాలి వచ్చినప్పుడల్లా అది కొట్టుకొని పోతూ ఉంటుంది. కాబట్టి మీ పరిస్థితి కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి హద్దులు చేసి ఇల్లు కట్టకూడదు. నమస్తే.